ఒక క్రూర వేటగాడు ఒక రాత్రి తనకు తెలియక చేసిన ఒక పనివల్ల సాక్షాత్తు పరమశివుడి దర్శనం పొందాడు. ఆ పవిత్రమైన రాత్రి shivaratri.
స్వామి, shivaratri రోజు భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రాత్రంతా జాగరణలు చేస్తూ కనిపిస్తున్నారు. కానీ స్వామి, వారు చేసే ఈ పూజల వల్ల నిజంగా వారికి ఏ ఫలితం లభిస్తుంది?
దేవి, భక్తి అంటే ఏమిటో తెలుసుకోవడానికి నేను నీకు ఒక నిజమైన కథ చెప్తాను. ఆ కథ వినగానే నీ సందేహం పూర్తిగా తొలగిపోతుంది.
పార్వతీదేవి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆ పరమేశ్వరుడు ఒక ఆశ్చర్యకరమైన కథను చెప్పడటం ప్రారంభించాడు. ఒకానొక పర్వత ప్రాంతంలో లుబ్ధకుడు అనే బోయవాడు ఉండేవాడు. అతడు కటిక పేదవాడు, అంతకంటే కటిక మనసున్నవాడు. జంతువులను వేటాడటం, వాటిని చంపి మాంసాన్ని అమ్ముకోవటం అతని దినచర్య. ఒక shivaratri నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు అడవి అంతా గాలించినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. ఆకలితో అలమటిస్తున్న తన బిడ్డలు గుర్తుకు వచ్చి అతని మనసు ఆవేదనతో నిండిపోయింది.
ఛీ, ఏమీ దొరకలేదేంటి? ఇంట్లో పిల్లలు ఆకలితో ఏడుస్తూ ఉంటారు. ఖాళీ చేతులతో వెళ్తే వారి మొహం ఎలా చూడాలి? సూర్యుడు అస్తమించాడు. చీకటి పడుతోంది. అదుగో అక్కడ ఒక సరస్సు ఉంది. రాత్రివేళ జంతువులు ఎలాగూ నీళ్లు తాగడానికి వస్తాయి. అప్పటి వరకు ఈ చెట్టు మీద కూర్చుని వేచి చూస్తాను.
అతడు ఎక్కి కూర్చున్నది ఒక బిల్వ వృక్షం. ఆ చెట్టు కింద ఎవరికీ తెలియకుండా ఒక శివలింగం వెలిసి ఉంది. చలిపెడుతోంది. తన బాణాలకు అడ్డుగా ఉన్న ఆకులను ఒక్కొక్కటిగా తుంచి కింద పడేస్తున్నాడు. ఆ ఆకులు సరిగ్గా ఆ లింగంపై పడుతున్నాయి. తినడానికి ఆహారం లేదు. అంటే తెలియకుండానే ఉపవాసం, బిల్వార్చన జరుగుతున్నాయి. రాత్రి మొదటి జాము ముగిసే సమయంలో ఒక ఆడజింక భయపడుతూనే నీళ్లు తాగడానికి అక్కడికి వచ్చింది. బాణం ఎక్కుపెట్టిన లుబ్ధకుడిని చూసి అది వణికిపోయింది.
మహాశయ, ఆగు. నన్ను చంపే ముందు నా విన్నపం ఒక్కటి విను.
నా ఆకలి ముందు విన్నపాలు పనికిరావు. నువ్వు నాకు దొరికిన ఆహారానివి.
నేను గర్భవతిని. ఇప్పుడు నువ్వు నన్ను చంపితే నా కడుపులోని జీవి కూడా అంతమవుతుంది. అది మహాపాపం. నా ప్రసవం కాగానే నా బిడ్డను నా బంధువులకు అప్పగించి తిరిగి నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చేయి. నా
ప్రాణం పోతుంటే ఏ జంతువైనా అబద్ధం చెప్తుంది. నిన్ను నమ్మి వదిలేస్తే నువ్వు తిరిగి వస్తావనే నమ్మకం ఏంటి?
వేటగాడా, సత్యం కంటే గొప్ప ధర్మం లేదు. ఇచ్చిన మాట తప్పితే వచ్చే పాపం నాకు వద్దు. నేను వస్తాను. ఇది నా ప్రమాణం.
ఆమె మాటలకు కరిగి లుబ్ధకుడు బాణాన్ని దించి ఆమెను వెళ్ళనిచ్చాడు. రెండో జాము మొదలైంది. లుబ్ధకుడు ఆకలితో చలితో శివా శివా అని గొణుగుతూ మరికొన్ని బిల్వపత్రాలు కింద పడేశాడు. అప్పుడు రెండో ఆడజింక వచ్చింది.
అదృష్టం, రెండోది వచ్చింది. ఈసారి వదిలే ప్రసక్తే లేదు.
కిరాత, నన్ను చంపకు. నా పిల్లలు అడవిలో నాకోసం ఎదురు చూస్తుంటాయి. తల్లి లేని ఆ పసిపాపలు ఏమైపోతాయి? వాటిని సురక్షితంగా నా సోదరికి అప్పగించి వస్తాను. ఒక్కసారి అవకాశం ఇవ్వు.
మొదటిది ఇలాగే చెప్పి వెళ్ళింది. నువ్వు కూడా అలాగే అంటున్నావు. మీరంతా నన్ను మోసం చేస్తున్నారు.
లేదు మహాశయ, అబద్ధం చెప్పి ప్రాణాలు దక్కించుకోవటం కంటే సత్యం చెప్పి మరణించడం మిన్న. నేను తప్పక వస్తాను.
ఆ జింక కళ్ళలోని నిజాయితీ చూసి లుబ్ధకుడు మళ్లీ బాణం దించేశాడు. మూడోజాము గడిచేసరికి లుబ్ధకుడి మనసులో ఏదో తెలియని ప్రశాంతత మొదలైంది. అప్పుడు తన భార్యలను వెతుక్కుంటూ ఒక గంభీరమైన మగజింక అక్కడికి వచ్చింది.
ఓ వేటగాడా, నా భార్యలిక్కడికొచ్చారా? వారు నీకు ఆహారమయ్యారా?
అవును, వారు వచ్చారు. కాని మాట ఇచ్చి వెళ్లారు. ఇప్పుడు నువ్వు దొరికావు. ఇక నా వేట ముగిసింది.
ఆగవయ్యా, నా భార్యలు లేని లోకంలో నేను ఉండలేను. వారు ప్రాణాలతో ఉంటే నేను వెళ్ళి వారిని కలిసి అందరం కలిసి నీ ముందు హాజరవుతాం. అప్పుడు మమ్మల్ని అందర్నీ చంపి నీ ఆకలి తీర్చుకో.
ఏమిటి ఈ వింత? జంతువులు కూడా ఇంతటి త్యాగబుద్ధితో ఉన్నాయా? సరే, నువ్వు కూడా వెళ్ళు. ఏం జరుగుతుందో చూస్తాను.
లుబ్ధకుడు తెలియకుండానే రాత్రంతా జాగరణ చేశాడు. ఉపవాసం ఉన్నాడు. వేల సంఖ్యలో బిల్వపత్రాలు శివలింగంపై వేశాడు. అతని క్రూరత్వం నశించి కరుణ చిగురించింది. సరిగ్గా అప్పుడు ఆ జింకలన్నీ కలిసి అక్కడికి వచ్చాయి.
వేటగాడా, ఇదిగో మేం వచ్చేశాం. నీ బాణానికి మా ప్రాణాలు అర్పించడానికి సిద్ధం. నీ ఆకలి తీర్చుకో.
ఆ దృశ్యం చూసి లుబ్ధకుడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ జింకల సత్యనిష్ఠ, త్యాగం అతని హృదయాన్ని కడిగివేశాయి.
ఓ పుణ్యజీవులారా, నన్ను క్షమించండి. పొట్టకూటి కోసం ఇంతకాలం ఎన్నో జీవుల ప్రాణాలు తీశాను. కాని ఈరోజు మీ వల్ల నాకు జ్ఞానోదయమైంది. జంతువులైన మీరు సత్యం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. మనిషినైన నేను పాపపు బతుకు బతుకుతున్నాను. ఇకపై నేను ఏ ప్రాణిని హింసించను.
లుబ్ధకుడి పరివర్తనకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు.
లుబ్ధక, నీవు తెలియకుండానే shivaratri వ్రతాన్ని అత్యంత భక్తితో నిర్వహించావు. నీ మనసులోని కల్మషం తొలగిపోయింది. ఈ జింకలు కేవలం నీకు పాఠం చెప్పడానికే వచ్చాయి. వీటికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. నీవు కూడా మోక్షానికి అర్హుడివి.
ఆ జింకలు ఆకాశంలో నక్షత్రాలై నిలిచిపోయాయి. ఆ కిరాతుడు శివసాయుజ్యం పొందాడు. అందుకే అంటారు, తెలిసి చేసినా తెలియక చేసినా shivaratri పుణ్యం వృధాపోదు. మనలోని క్రూరత్వాన్ని వదిలి అహింసా మార్గంలో నడవడమే నిజమైన shivaratri. అది shivaratri రాత్రి. లోకమంతా శివనామ స్మరణతో జాగరణ చేస్తోంది. కాని ఆ నగరపు చీకటి సందుల్లో ఒక నీడ కదులుతోంది. అతని పేరు శివ. పేరులో శివుడు ఉన్నా మనసులో మాత్రం చీకటి గూడు కట్టుకుంది. అతనికి shivaratri అంటే భక్తి కాదు, ఒక అవకాశం. ఊరంతా గుళ్లలో ఉంటే ఇల్లు ఖాళీగా ఉంటాయని అతని నమ్మకం. శివకి దొంగతనం ఒక వ్యసనం కాదు, అది అతని అస్తిత్వం.
ఈ రాత్రికి ఈ ఒక్క తాళం విరిస్తే చాలు, నా కష్టాలు తీరిపోతాయి. లోకమంతా దేవుడి కోసం మేల్కుంటే నేను నా కడుపు నింపుకోవడానికి మేల్కొన్నాను. ఈ గంటల చప్పుడు నా కన్నం వేసే చప్పుడును కప్పేస్తుంది. నా పేరు శివ, కాని ఈ లోకానికి నేను ఒక చీకటి దొంగని మాత్రమే.
శివ ఒక పెద్ద కిరాణా షాపు తాళం విరిచాడు. లోపల గల్లాపెట్టెలో డబ్బు కనిపిస్తోంది. కాని సడన్గా దూరంగా పోలీస్ జీపు సైరన్. శివ గుండె ఆగినంత పనైంది. చేతిలో ఉన్న సొత్తును పట్టుకుని వెనుక సందులోకి దూకాడు. పోలీసులు వెంటాడుతున్నారు. కాళ్లు పీకుతున్నాయి. ఊపిరి అందడం లేదు. పారిపోతూ పారిపోతూ ఒక పెద్ద శివాలయం ద్వారం దగ్గరకు వచ్చాడు. బయట పోలీసులు, లోపల భక్తుల సముద్రం. తప్పించుకోవడానికి వేరే దారి లేక భక్తుడిలా నటించడానికి ఆలయం లోపలికి దూరాడు.
అమ్మో, త్రుటిలో తప్పించుకున్నాను. ఈ పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు, కాని నా ప్రాణం నా చేతుల్లో లేదు. ఎక్కడికొచ్చాను? శివుడి దగ్గరకా? ఈ దొంగ చేతులతో నీ గడప తొక్కే అర్హత నాకుందా స్వామీ? చుట్టూ అందరూ కళ్ళు మూసుకుని ధ్యానిస్తున్నారు, కాని నా కళ్ళు మాత్రం పోలీసుల కోసం వెతుకుతున్నాయి. నా బతుకు ఇంతేనా?
గుడిలో అభిషేకం జరుగుతోంది. పాలు, పెరుగు, తేనెతో శివలింగాన్ని కడుగుతున్నారు. అది చూస్తున్న శివలో ఏదో మార్పు మొదలైంది.
ఆ లింగాన్ని పవిత్రం చేస్తున్నారు. మరి నా లోపల ఉన్న కుళ్ళును ఎలా కడగాలి?
నాన్న, మనిషి జీవితంలో తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటాయి కదా. అలాంటి తప్పులను నిజాయితీగా ఒప్పుకుంటే దేవుడు వాటిని క్షమిస్తాడా? నిజంగా కొత్త అవకాశం ఇస్తాడా నాన్న?
అవునాయనా, మనస్ఫూర్తిగా చేసిన పశ్చాత్తాపానికి దేవుడు ఎప్పుడూ విలువ ఇస్తాడు. ప్రత్యేకంగా బోలాశంకరుడు కరుణామయుడు. ఒక్కసారి నిజంగా తప్పు ఒప్పుకుంటే ఆయన మన జీవితాన్ని సరిదిద్దే మార్గం చూపుతాడు. shivaratri వంటి పవిత్రమైన రాత్రి మనసు శుద్ధిగా మారిన క్షణం ఎంతో మహత్తరమైనది. ఆ రోజు శివుని స్మరిస్తూ చేసిన ప్రార్థన పాత పాపాల భారాన్ని తుడిచివేస్తుంది. కొత్త జీవనానికి తొలి అడుగుగా మారుతుంది.
అంటే నాన్న, మనిషి మారాననుకుంటే దేవుడు అడ్డంకి కాదన్నమాట. తప్పును ఒప్పుకునే ధైర్యం ఉంటే చాలు, శివుడి కరుణ మనతోనే ఉంటుంది కదా. ఇది నిజంగా ఎంతో ఆశనిచ్చే మాట నాన్న.
ఆ మాటలు శివ గుండెకు తగిలాయి. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. అది భయం కాదు, పశ్చాత్తాపం.
స్వామీ, ఇన్నాళ్ళు నేను దొంగిలించింది డబ్బు కాదు, నా గౌరవాన్ని. ఈ రాత్రి నేను మేల్కొంది నిన్ను చూడటానికి కాదు, నాలోని రాక్షసుణ్ణి చంపడానికి. ఈ దొంగ సొత్తు నాకొద్దు. ఇదిగో ఈ పేదల హుండీలో వేసేస్తున్నాను. రేపటి సూర్యోదయం నా జీవితంలో కొత్త వెలుగు తేవాలి. నాకు తిండి పెట్టకపోయినా పర్లేదు, కాని ఒక మనిషిగా బతికే శక్తినివ్వు.
తెల్లవారింది. శివ నేరుగా తాను దొంగతనం చేయాలనుకున్న షాపు యజమాని దగ్గరికే వెళ్ళాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అతను పారిపోలేదు, దాక్కోలేదు. యజమాని కాళ్లమీద పడ్డాడు.
అయ్యా, నన్ను క్షమించండి. నిన్న రాత్రి మీ షాపు తాళం విరిచింది నేనే. కాని దొంగతనం చేయలేకపోయాను. ఆ దేవుడు నన్ను ఆపాడు. నాకు జైలు శిక్ష వేయించినా పర్లేదు, కాని నాకు మారాలని ఉంది. మీ షాపులో మూటలు మోస్తాను, నేల తుడుస్తాను. నాకు జీతం వద్దు, నమ్మకం ఇవ్వండి. నా గతం మురికిగా ఉండొచ్చు, కాని నా భవిష్యత్తును కష్టంతో కడుక్కోవాలనుకుంటున్నాను.
దొంగతనం చేసిన వాడిని జైలుకు పంపడం సులభం శివ. కాని మారాలనుకున్న వాడికి దారి చూపడం ధర్మం. నీ నిజాయితీ నాకు నచ్చింది. కాని గుర్తుంచుకో, ఒక్క రూపాయి తేడా వచ్చినా నిన్ను వదిలిపెట్టను. రేపటి నుండి పనిలో చేరు.
రోజులు వారాలయ్యాయి. శివ ఆ షాపులో అత్యంత నమ్మకస్తుడుగా మారాడు. అందరికంటే ముందు వస్తాడు, అందరికంటే చివర వెళ్తాడు. ఇప్పుడు ఊరంతా అతన్ని దొంగ శివ అని కాకుండా నిజాయితీగల శివ అని పిలుస్తోంది. మరుసటి ఏడాది shivaratri వచ్చింది. ఈసారి శివగుడికి వెళ్ళింది పోలీసుల నుండి దాక్కోవటానికి కాదు, ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పడానికి.
shivaratri అంటే కేవలం ఉపవాసం ఉండటం కాదు, మనలోని చెడు ఆలోచనలను వదిలేయటం. జాగరణ అంటే నిద్రమానటం కాదు, అజ్ఞానం నుండి మేల్కొనటం. శివుడు నాకు డబ్బు ఇవ్వలేదు, అధికారం ఇవ్వలేదు. నన్ను నేను మార్చుకునే ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఆ ఒక్క అవకాశం నా జీవితాన్ని మార్చేసింది.
శివకథ మనందరికీ ఒక పాఠం. చీకటి ఎంత దట్టంగా ఉన్నా ఒక్క చిన్న మార్పు అనే వెలుగు జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఓం నమఃశివాయ.
ఈ కథను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.